Hi friends, welcome to Arpita YouTube channel. నేను మీ అర్పిత. బాగున్నారా? మేమైతే ఈరోజు ఇస్కాన్ టెంపుల్కి వచ్చాం. ఈరోజు సండే, డేట్ టెన్. గోమా వరద పూజ, గోమాత పూజ ఉండే ఇస్కాన్ టెంపుల్లో. ప్రణవానంద ప్రభుజీ గారు వచ్చారు ఇస్కాన్ టెంపుల్కి. బాగా పూజ చేశారు. ప్ర ప్రవచనాలు కూడా చెప్పారు. వీడియో చూడండి. మా బ్రాహ్మణ్ వాడలో కూడా కార్తీక దీపోత్సవం జరిగింది. ప్రణవానంద ప్రభుజీ గారు వచ్చారు. అక్కడికి కూడా మేము వెళ్ళాము. సాటర్డే కూడా మంగమాసంలో దీపోత్సవం ఉండే. గురుజీ గారు అక్కడ కూడా ప్రవచనాలు చెప్పారు. అక్కడ కూడా వెళ్ళాం. ఆ వీడియోస్ అన్నీ ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను. ఇస్కాన్ టెంపుల్ది, బ్రాహ్మణ్వాడది, మంగమఠంది. ఈ వీడియోలని కంటిన్యూ చేస్తాను, తప్పకుండా చూడండి. చాలా బాగున్నాయి వీడియోస్.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. గోధన రఖవాలా,
నంద గోధన రఖవాలా,
నంద గోధన రఖవాలా,
గోవింద మాధవ నవనిత తస్కర, గోవింద మాధవ నవనిత తస్కర, సుందర నంద గోపాల,
సుందర నంద గోపాల,
సుందర నంద గోపాల,
సుందర నంద గోపాల,
యమున తట చర గోపి వసనర,
యమున తట చర గోపి బసనహర,
యమున తట చర గోపి వసనర,
యమున తట చర గోపి వసనహర,
రాసరసిక కృపమోయ,
రాసరసిక కృపమోయ,
రాసరసిక కృపమోయ,
రాసరసిక కృపమోయ,
శ్రీ రాధవల్లభ బృందావన నటవర,
శ్రీ రాధా వల్లభ వృందావన నటవర,
శ్రీ రాధవల్లభ Vrindavan Natwar
Shri Radha Vallabh Vrindavan Natwar
Shri Radha Vallabh Vrindavan Natwar
Hare Shri Radha Vallabh Vrindavan Natwar
Shri Radha Vallabh Vrindavan Natwar
Shri Radha Vallabh Vrindavan Natwar
Bhakti Vinodacharya
Bhakti Vinodacharya
Bhakti Vinodacharya
Bhakti Vinodacharya
Shri Radha Vallabh Vrindavan Natwar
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 Bhakti Vinodacharya
Vinodacharya
Bhakti Vinodacharya
Bhakti Vinodacharya
Yashomati Nandana Bhajavara Nagara
Yashomati Nandana Vraja Nagar
Nagara Yashomati Nandana Bhajavara Yashomati Nandana Bhajavara Nagara
Yashomati Nandana Vraja Nagar
Nagara. Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare
Hare Ram Hare Ram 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
కేవలం ముగ్గురినే ముగ్గురిని కృష్ణుడి యొక్క దాసులు అనే పేరు పెట్టి పిలిచారు. తెలుసా మీకు ఎవరిని పిలిచారు? గోవర్ధన్. ఇంకా తెలుసా మీకు ఎవరికైనా? జూమ్లో వినే వాళ్ళకు కూడా తెలిస్తే కమెంట్ బాక్స్లో పెట్టండి. ఫస్ట్ కృష్ణదాస, హరిదాస అని పిలిచింది యుధిష్ఠిర్ మహారాజు. ఎవరిని? యుధిష్ఠిరుణ్ణి, ధర్మరాజుని అనమాట. రెండవ పేరుగా దాస, హరిదాస అని పిలిచింది ఎవరినో తెలుసా అండి? ఉద్ధవుణ్ణి. ఉద్ధవుడు ఎవరో తెలుసా? కృష్ణుడి యొక్క స్నేహితుడు ఉద్ధవుణ్ణి. వీళ్ళిద్దరినీ హరిదాస హరిదాస అన్నారు. కానీ గోవర్ధనుణ్ణి ఏమన్నారు తెలుసా? హరిదాస వర్య, అన్ని కృష్ణ భక్తులలో నెంబర్ వన్ భక్తుడట. ఎవరైనా నెంబర్ వన్ భక్తుడు గోవర్ధన్. ఎంతమందికి ఇక్కడ కృష్ణ భక్తి కావాలి అని ఉన్నది? ఉందా? నిజంగా ఉందా? నిజంగా ఉంటే అదే ఇలా ఇలా అయిపోతే ఎత్తుతున్నారేంటి? మొత్తం పైకి ఎత్తండి. జూమ్లో వాళ్ళు పాపం చెయ్యి ఎత్తలేరు, కొత్త ఇది మాత్రమే కనిపిస్తుంది. ఎంత ఎత్తు అవుతే అంత కృష్ణ భక్తి వస్తుంది. అటువైపు చూపించండి హరిబాబు. మన జూమ్లో కూడా భక్తులు అటెండ్ అవుతున్నారు, మీ అందరినీ చూపిస్తున్నారు అనమాట వాళ్ళు. అందరికీ కృష్ణ భక్తి రావాలి కదా. అయితే నేను చెప్పిన మంత్రాన్ని మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా చెప్పండి. నమస్తే గిరిరాజాయ శ్రీ గోవర్ధన నామినే అశేష క్లేశనాశాయ పరమానందదాయినే శ్రీ గిరిరాజ్ మహారాజ్ కి. ఒకసారి దేవతలందరూ కూడా గోలోకానికి వెళ్ళారు. గోలోకానికి వెళ్ళి కృష్ణుడిని ప్రార్థన చేశారు, కృష్ణ ఈ ప్రపంచంలో చాలా అధర్మం పెరిగిపోతుంది, నువ్వు కొద్దిగా అవతరించు అని అంటే కృష్ణుడు అన్నాడు, సరే నేను అవతరిస్తాను అని శ్రీమతి రాధారాణికి చెప్పారు. అమ్మ నేను వెళ్ళాలంటే నువ్వు కూడా రావాలి కదా, నువ్వు కూడా నాతోటి రా అని అంటే రాధారాణి ఏమంటుందో తెలుసా అండి, నేను మూడు వస్తువులు లేనిది రాను అని. ఏమంటుంది? మూడు వస్తువులు లేనిది నేను భూలోకానికి రాను. ఏం కావాలి నీకు, ఏది కావాలన్నా చేస్తాను అని అన్నారట కృష్ణుడు. మీరు కూడా నేర్చుకోండి ఎలా మంచి గృహస్థాశ్రమం ఎలా నడవాలి. కృష్ణుడు అన్నారట మీరు ఏది కావాలన్నా చేస్తాను అన్నారు. సరే అని రాధారాణి అన్నదట, నాకు గోవర్ధనం, యమున, బృందావనం ఈ మూడు లేకపోతే నేను రాను అని అన్నారు. మీకు ఒక విషయం తెలుసా, గోలోక బృందావనంలో ఒకసారి శ్రీమతి రాధారాణి కృష్ణుడికి ప్రార్థన చేస్తుంది, కృష్ణ నన్ను విహరించడానికి నాకు ఒక అద్భుతమైన ప్రదేశం కావాలి అని అంటే శ్రీకృష్ణుడు తన హృదయం లోపల రాధారాణి పట్ల ఉండే ప్రేమనంతా కూడా ఒక ముద్దలా చేసి బయటికి తీసి ఒక పర్వతంగా వ్యక్తపరిచారట. అదే గిరిరాజ్ మహారాజ్ యొక్క స్వరూపం.
Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna Krishna Krishna
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna.
Hare Krishna. కూర్చోండి ప్లీజ్, అందరు కూర్చోండి దయచేసి.
హెచ్డిఎఫ్సిలో మీ బ్యాంక్ అకౌంట్ ఉందనుకోండి, పోయాక నెక్స్ట్ జన్మలోకి వచ్చాక ఓయ్ నా బ్యాంక్ అకౌంట్ ఉంది డబ్బులు ఇయ్యి అని అంటే హెచ్డిఎఫ్సి వాడు ఏమంటాడు, అయ్యా నువ్వు వాడివే కదా, కోటేశ్వరరావు కదా, రా రా అని అంటాడు. అంటే నువ్వెవరు రా పో బయటికి అని. కానీ కృష్ణుడు అట్లా కాదనమాట. అయ్యా నేను పోయిన జన్మలో ఆదిలాబాద్లో కార్తీక దీపోత్సవానికి వచ్చాను, ప్రవచనం విన్న దీపం చేస్తాను తెలుసా అని అంటే ఆ నువ్వేనా రా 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 అని పట్టుకుంటాడు. కాబట్టి ఈ ప్రపంచంలో ఎవరు మర్చిపోయినా మనం చేసిన భక్తిని మనం చెప్పలేం, కానీ భగవంతుడు మాత్రం మర్చిపోడు. మనం కానీ ఈ జన్మలో భక్తి చేసి ఒకవేళ మళ్ళీ జన్మ పుట్టాలి అని అనుకుంటే కృష్ణుడు అనుకుంటాడు ఎక్కడ పుట్టావో అక్కడ మళ్ళీ భక్తుల్ని పంపించి మనల్ని గోలోక బృందావనం తీసుకునే రెస్పాన్సిబిలిటీ ఆయన తీసుకుంటాడు. అరే ఇరవై ఐదు సంవత్సరాల వరకు ముహూర్తం లేదు అనగానే పాపం ఈయన భయపడిపోయాడు అనమాట. అయ్యో ఈయనేం పనికి చేయకపోతే రేపు ప్రొద్దున ఎవరు పిల్లని ఇస్తారండి, మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాలు అంటే అప్పటికే ఎనిమిది సంవత్సరాలు, అయ్యయ్యో చాలా కష్టం, మా పిల్లోడికి మంచి పెళ్ళి జరగాలి అని అంటే పంపించేద్దాం ఇప్పటి నుంచే అని రేపు ప్రొద్దున్నే ముహూర్తం పెట్టేశారు. రేపు ప్రొద్దున్న నుంచే కృష్ణుడు వెళ్ళొచ్చు అని. ఇంకా కృష్ణుడు ఫుల్ హ్యాపీ అయిపోయాడు అనమాట. ఇది దీపావళి అయినాక ఎనిమిది రోజులకి, దీపావళి కంటే ఒక పెద్ద ఉత్సవం గోపాష్టమి రోజు బృందావనంలో జరిగిందట. మొత్తం బృందావనం అంతా అలంకరించేశారట, పెద్ద పెద్ద జెండాలు కట్టారట, తోరణాలు కట్టారట, గోవులందరినీ సిద్ధం చేశారట, గోవులందరికీ అద్భుతమైన అలంకరణ చేశారట, అన్ని గోపూజకి సిద్ధం చేశారట. మీకు ఒక విషయం తెలుసా? రేపు మన ఇస్కాన్ మందిరంలో కూడా ఒక ఘనమైన గోపూజకి సిద్ధం చేశారు. ఎలా అయితే రేపే ముహూర్తము అని కృష్ణుడికి చెప్పారో, రేపే మనం గోపూజ చేసుకోబోతున్నాం. రేపు ప్రొద్దున పది గంటలకు మీరందరూ అక్కడికి రావాలి, గోపూజ చూడాలి అని అంటే. ఎంతమంది వస్తారు? వస్తారా? చాలా సంతోషం. అద్భుతమైన గోపూజ ఉత్సవం ఎలా అయితే శాస్త్రంలో గోపూజ చెయ్యాలి అని చెప్పారో అలా రేపు మనం ఆలయంలో చేసుకోబోతున్నాం. సరిగ్గా పది గంటల కల్లా మీరు అక్కడికి వస్తే ఆ గోపూజని మనం దర్శించుకోవచ్చు. అయితే కృష్ణుడు, బలరాముడు, మిగతా గోపాల బాలులు అందరూ కూడా వచ్చి గోవుని పూజ చేశారట అండి. మీకు విషయం
గారి యూట్యూబ్ అంటే నాకు చాలా ఇష్టం. రోజు వీడియోస్ చూస్తాను, చాలా బాగా చెప్తారు, మీరు కూడా చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుజీని ఫాలో అయిన వారు కామెంట్ చేయండి. హరే కృష్ణ ఫ్రెండ్స్, హరే కృష్ణ.